నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ సంయుక్తంగా ఈరోజు తెలంగాణ ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గతంలో రాష్ట్రంలో భారీ వర్షాలతో ప్రజలు చిన్న భిన్నమైన అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో భాగంగా ఆగస్టు 31 ఆదివారం నాడు ఖమ్మం జిల్లాలో భారీ వర్షాలతో ఖమ్మం మున్సిపాలిటీ పరిధిలోని వైరా నియోజకవర్గంలో ఎరుకల కుటుంబాల ఇండ్లు పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది. తెలంగాణ ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు chief adviser Sriram Sadanandam, chief adviser Gnaneshwar sir ఆధ్వర్యంలో 75 వరద బాధితుల కుటుంబాలకు 15 రోజులకు సరిపడా నిత్యావసర వస్తువులు ఖమ్మం జిల్లా జూబ్లీపురా కాలనీలో పంపిణీ చేయడం జరిగింది. మన జాతి ఎరుకల ప్రజలకు పూర్తిగా ఇబ్బందులున్నాయని గ్రహించి నిరుపేద ఎరుకల వరద బాధితులకు మా ఎరుకల జాతులు పుట్టి ఉద్యోగాలు చేస్తున్నందున మా వంతు మేమున్నామని నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడానికి ఈ రోజు ముందుకు వచ్చి పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘ రాష్ట్ర కమిటీ సాహిత్యంగా పాల్గొని సహాయక సహకారాలు అందించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూతాడి రవికుమార్, కోనేటి నరసింహ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నల్లగొండ వీరన్న, రాష్ట్ర అధికార ప్రతినిధి ఖమ్మం జిల్లా అధ్యక్షుడు వెలుగు ఉపేందర్, ఖమ్మం జిల్లా సీనియర్ నాయకుడు మొగిలి నరేష్, జిల్లా ఉపాధ్యక్షుడు జిల్లా కార్యదర్శి అంగిడి స్వామి, బొజ్జగాని రామకృష్ణ, ప్రధాన కార్యదర్శి పుట్టపర్తి వెంకటరమణ, గరిక శ్రీనివాసు, పుట్టపర్తి బాలస్వామి, శ్రీరామ్ ప్రసాద్, అంగిడి రామకృష్ణ, పుట్టపర్తి శ్రీనివాస్, అంగిడి స్వామి, అంగిడి బాలస్వామి, అంగిడి స్వామి, అంగిడి శ్రీనివాస్ మరియు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ ఎరుకల ఉద్యోగుల సంక్షేమ సంఘ రాష్ట్ర కమిటీ మరియు తెలంగాణ ఆదివాసీ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ.
అటెండర్ నుంచి ఐపీఎస్ ఆఫీసర్ దాకా మా సంఘంలో ఉన్నారు. డాక్టర్ నుంచి ఇంజనీర్ దాకా మా సంఘాలు ఉన్నారు. ప్రతి ఒక్కరు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు మా సంఘంలో. కాబట్టి ఇంత పెద్ద టీం ఉన్నాక మన పిల్లల్ని బాగా చదివేయకపోతే ఆ భారం అంతా మా మీద పడుతుంది. మా సంఘం ఉండిపి మన పిల్లల్ని చదివించలేదన్న ఒక ప్రపగండని మేము ఎందుకు వేసుకోవాలా అని చెప్పి మేము ఈరోజు వీడికి రావడం జరిగింది. అసలు మీరు ఎవరో మేము ఎవరో తెలియదు మాకు.
ఒక్కరోజు మొగిలి నరేష్ గారు మా ఆఫీస్లో ఒక రిజిస్ట్రేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకున్నాడు. అది చూడని నాకే వచ్చింది. అది మొగిలి అంటే నాకు తెలుసు, మన కులంలో పుట్టినాం కాబట్టి అరే మనవాడే అని చెప్పి నేను ఆయన ఫోన్ చేసి మాట్లాడినా. మాట్లాడితే అప్పుడు ఆయన పరిచయం ఇదైపోయిండు. ఆ రోజు నేను ఏం చేయాలంటే ఆయనకు ఆ సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలి, ఆ పేరు ఉంది కాబట్టి మాట్లాడి ఆయన రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆ ఒక్క నిర్ణయమే ఈరోజు ఇంతమందిని కూర్చోబెట్టడం జరిగింది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ 24 న్యూస్.